హాయ్ ఫ్రెండ్స్, మొన్న మన అంబానీ కొడుకు పెళ్ళయింది కదండి, అనంతది పెళ్ళి పిలిచాడండి. మనకేమో వెళ్ళడం కుదరలేదు. సరే కదా నేను రావడం కుదరలేదని చెప్పాను. చెస్ నువ్వు రాకపోతే ఎలా కుదురుతుందిరా బాబు అల్లుడు అని చెప్పేసి ఆ అభిమానం తట్టుకోలేక గిఫ్ట్ ఒకటి పంపించాడండి ఇంటికి. ఆ గిఫ్ట్ అంటే ఓపెన్ చేసి చూసేద్దాం దండి ఒకసారి. ఏంటి బాబు ఇదంతా నిజం అనుకున్నారు? ఇదే గిఫ్ట్ రావడం అయితే నిజమే, కానీ మమ్మల్ని పిలవడం పెళ్ళికి పిలవడం మాత్రం అంత ఉత్తినేనండి. మన అక్కడ కనబడతాంలేండి అవన్నీ. కానీ గిఫ్ట్ ఓపెన్ చేయడం నాకంటే ముందుగా మా పిల్లలు ఎంత రెడీగా ఉన్నారు చూడండి. చెయ్యండి రా బాబు చేయండి. ఎంత పెద్ద బాక్స్ పంపించాడో చూడండి ఒకసారి. ఓపెన్ చేయగానే నాలుగేమో హాట్ బాక్స్ హాట్ ప్యాకెట్లు ఉన్నాయి. అయ్యో మిర్చీలు బూందీలు గట్రానా అయ్యే చూడండి, నలుగురు నాలుగు ప్యాకెట్ ఎలా చూపిస్తున్నారు మా వాళ్ళు ఇద్దరు. అదిగోండి. కానీ బాక్స్ మాత్రం మంచి జబర్దస్త్గా ఉందండి. అంబానీ సైజు తగ్గట్టు ఉంది బాక్స్ మాత్రం. ఇది చూడండి, ఏయో కారపూసని పల్లి బాక్సులని అవన్నీ పంపించాడు. ఆ బాక్స్ అప్పుడు ఇంకో చిన్న బాక్స్ ఉందండి. ఆ బాక్స్ అంటే ఓపెన్ చేద్దాం అది కూడా. అందులోనే ఏమున్నాయంటారు? ఏదో తీస్తున్నారండి మా వాళ్ళు బయటికి. అమ్మో, అరే రే రే రే, నాలుగు రకాల స్వీట్లు కూడా పంపించాడండి. ఎంతైనా అంబానీకి నేనంటే అభిమానం ఎక్కువండి బాబు. చూడండి. సరే చూసారు కదా, సరదాగా లైక్ కొట్టండి. ఆగండి బాబు, స్వీట్కి కదా లైక్ కొట్టాల్సింది మన వీడియోకి. వీడియో లైక్ కొట్టి ఊరుకుంటారేటండి? సరదాగా షేర్ కొట్టి అలా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలుసు కదా మన channel Yogya vlogs in Telugu. ముందు అర్జెంటుగా గంట మాత్రం పగల కొట్టండి.